అధికారంలో ఉన్నా లేకున్నా తెలంగాణ అభివృద్ధి తమ ధ్యేయమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. అమెరికాలోని డల్లాస్లో బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి కేటీఆర్ సహా రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు భారీగా హాజరై తెలంగాణ గళాన్ని వినిపించారు. Mahatma Gandhi, Ambedkar, Martin Luther King లాంటి మహనీయుల స్ఫూర్తితో సకల జనులను ఏకం చేసి తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ నడిపించారని వెల్లడించారు. తెలంగాణ కోసం 4 కోట్ల ప్రజల కలలను సాకారం చేసి చూపిన ఏకైక నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. మూడేళ్లలో కేసీఆర్ మళ్లీ తెలంగాణ ముఖ్యమంత్రి అవుతారని కేటీఆర్ జోస్యం చెప్పారు.
కేసీఆర్ గారు నా తెలంగాణ కోటి రతనాల వీణ మాత్రమే కాదు, కోటి ఎకరాల మాగానా అని చెప్పి 2014-15లో గ్రాస్ ఇరిగేటెడ్ ఏరియా 62 లక్షల ఎకరాలు మాత్రమే ఉంటే 2023 నాటికి 1,60,00,000 ఎకరాలకు తీసుకొని పోయి కోటి ఎకరాలు మరి కొత్త ఆయకట్టు తెచ్చింది కేసీఆర్ గారి నాయకత్వం. ఈ మొత్తం భారతదేశ చరిత్రలో 78 ఏళ్లలో ఏ రాష్ట్రం కూడా సాధించని ఘనత ఇది. అదే 2023 నాటికి రెండు పంటలు కలిపి 2,29,00,000 ఎకరాలకు నీళ్లందించి పంజాబ్ను తలదన్ని, హర్యానాను తలదన్ని వరిధాన్యం ఉత్పత్తిలో భారతదేశంలో నెంబర్ 1 గా నిలిచింది మన తెలంగాణ అనే మాటను మీకు గుర్తు చేస్తా ఉన్నా. $7+ billion, $7.5 billion మరి ఇవాళ రైతుల ఖాతాల్లో వేసిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ గారు. అట్లాగే 27,000కు పైచిలుకు పరిశ్రమలకు టీఎస్ ఐపాస్ ద్వారా మనం అనుమతులు ఇచ్చుకున్నాం. Is of doing business లో కూడా అగ్రభాగాన ఉన్నాం. సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఆశ్చర్యం అనిపించింది హైదరాబాద్కి వస్తే. ఆయన కూడా అన్నారు, నేను హైదరాబాద్లో ఉన్నానా న్యూయార్క్లో ఉన్నానా అన్నారు. అట్లాంటి మార్పు 10 ఏళ్లలోనే హైదరాబాద్లో తీసుకొచ్చినాము అంటే దానిలో ప్రధానమైన పాత్ర మన IT రంగానికి.